భారతదేశం మొత్తం సంచలనంగా మారిన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సంచలన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమర్ ఫరూక్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. అయితే ఉమర్ ఫరూక్ గారు ఎవరో కాదు, ఎవరైతే మన హైదరాబాద్ వాసి అయిన సయ్యద్ మొహియుద్దీన్ ఒక టెర్రరిస్ట్గా మనకు ఏర్పడినటువంటి వ్యక్తి, వాళ్ళ బ్రదర్ అయితే మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి మనం మాట్లాడి తెలుసుకుందాం. అసలు ఎందుకు టెర్రరిజంలోకి వెళ్ళాడు, అసలు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, ఆయన మెంటాలిటీ ఏ విధంగా ఉన్నదని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. అన్న నమస్తే. చెప్పండి అన్న, అసలు ఈ బ్రదర్ ముఖ్యంగా అలా అవ్వడానికి రీజన్ ఏంటి, అసలు ఏం జరిగింది ఓవరాల్గా ఇష్యూ అంతా?
కాదు మేడం, మీరు మా టెర్రరిస్ట్ అలా అవ్వడానికి కారణం ఏంటంటే నాకు ఏదో భయం అవుతుంది, మా అన్న నిజంగానే టెర్రరిస్ట్ అయిపోయారో ఏమో అని. అలా ఏం లేదు, మా అన్న టెర్రరిస్ట్ కాదు. ఇప్పుడు ఒక అన్నకే మిస్లీడింగ్, మిస్గైడింగ్ గైడెన్స్ అయిందనుకుంటా. అది ఒక ఫోన్ కాల్ మా అన్న లైఫ్ చేంజ్ చేసి పడేసింది. గుజరాత్ నుంచి ఒక కాల్ వచ్చిందంట, బిజినెస్ డీల్ అని. మా అన్న ఆ బిజినెస్లో కొన్ని రోజుల నుంచి ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం నుంచి బిజినెస్ బిజినెస్ అని అంటున్నారు, అనేవారు. దాంట్లో ఆ బిజినెస్లోనే ఒక కాల్ వచ్చింది, బిజినెస్ డీల్ అని గుజరాత్ నుంచి. ఆ గుజరాత్ కాల్ని యాక్సెప్ట్ చేసి ఆ డీల్ని యాక్సెప్ట్ చేశారు ఆ అన్న. అదే పెద్ద తప్పు. అది గుజరాత్ నుంచి కాల్ వచ్చి ఆ డీల్ని కన్ఫర్మ్ చేసుకోకుండా, ఎవరు అసలు అది చేసుకుండా బిజినెస్ బిజినెస్ అని యాక్సెప్ట్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఏం ప్రొసీజర్ చెప్పారో వాళ్ళ బిజినెస్ది అది చేశారు. చేసి అక్కడ తీసుకొని వెళ్ళారు. అది ఏం చెప్పారో అది రైజిన్ అది ఇది అని అది తీసుకొని వెళ్ళి అక్కడ నుంచి పేమెంట్ టైంకి పేమెంట్ వాళ్ళు బ్యాగ్లో పెట్టి ఇచ్చారంట, కార్లో పెట్టారంట బ్యాగ్. అది బ్యాగ్లో చూస్తే పేమెంట్ లేదు, ప్యాక్ అని ప్యాక్స్ కవర్డ్ బాక్సెస్ అది ఉన్నాయి. ఇది ఏంటి నా పేమెంట్ ఎక్కడ అంటే దానిలో మీ పేమెంట్ ఉంది అని చెప్పారంట. అయితే ఓకే అని బయలుదేరిన మా అన్న కొద్ది దూరంగా వెళ్ళిన తర్వాత ఏటీఎస్ కంట్రోల్ టీం వచ్చి ఆ అన్నని ఆపి చెక్ చేయాలి మీకు, మాకు ఇంటెలిజెన్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్తే ఓకే చెక్ చేసుకోండి అని తర్వాత చెక్ చేశారు. ప్యాక్స్ మొత్తం ఓపెన్ చేస్తే దాంట్లో అమౌంట్ అస్సలు లేవు. దాంట్లో ఇది బుల్లెట్స్, అది గన్స్, అది చూసి మా అన్న కూడా అప్పుడే చూసి షాక్ అయిపోయారు. ఇది ఏంటి అన్న అమౌంట్ చెప్పారు కానీ ఇది ఏంటని. తర్వాత ఏటీఎస్ కంట్రోల్ టీమ్ అన్నకి రిమాండ్లో తీసుకున్నారు, ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాలి అని. అది అయింది అప్పుడు. దాని తర్వాత నాకు సాటర్డే కాల్ వచ్చి మొత్తం ఇది న్యూస్ మొత్తం తెలిసింది. అప్పుడు సండే మళ్ళీ కాల్ వచ్చింది, మా అన్న మాట్లాడారు. ఆయన రూమ్లో అది కొన్ని సామాగ్రి ఉన్నాయి, రైజిన్ అది ఇది అని. అయితే అది ఏటీఎస్ కంట్రోల్ టీం వస్తారు, ఆయనకి అది ఇచ్చేయండి, ఎవరికి అక్కడ వెళ్ళనియండి, ఎలాగా వెళ్ళకుండా చూడండి అని చెప్పారు. అయితే ఏటీఎస్ టీం కూడా అదే చెప్పింది, మనం 2 రోజుల్లో వస్తున్నాం, అయితే మీరు అక్కడ ఎవరికి పంపకుండా చూడండి అంటే మనం లాక్ వేసేసాం దాన్ని. తర్వాత 2 రోజుల తర్వాత Tuesday, after Tuesday Wednesday 2:40 2:30 AM around AM వాళ్ళు వచ్చారు. రాత్రి వచ్చి అది ఏమేమి ఉన్నాయో అది తీసుకొని వెళ్ళిపోయారు. ఏమేమి ఉన్నాయంటే దాంట్లో ఒక ఎసెటాన్ చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి, ఒక 5-6, ఇంకా ఒక 5 లీటర్స్ అది బాటిల్ ఉంది. ఇంకా ఒక కోల్డ్ ప్రెస్ మషీన్ చిన్నది, ఆ కోల్డ్ ప్రెస్ ఆయిల్ మషీన్ చిన్నది అది ఉంది. ఒక చిన్న బ్యారెల్ అని ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పల్ప్, రైజిన్ పల్ప్ కూడా అది రైజిన్ మిక్స్ చేసి దాంట్లో ఉంది అంతే. కానీ నేను ఇదే నిజం, ఏది నా దగ్గర ఉందో నిజం అది చెప్పాలని ఇక్కడ వస్తున్నా. రిపోర్టర్కి ఇంటర్వ్యూస్ ఇస్తున్నా కానీ ఒక టుడే పేపర్లో ఏం వేస్తున్నారంటే, పేపర్లో న్యూస్ ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మా మీద అబద్ధం, మా అన్న మీద అబద్ధం వేసి పబ్లిక్కి కూడా ఏం లాభం లేదు దాంతో. నాకు కూడా నష్టమే నష్టం ఉంది, మా అన్నకి కూడా నష్టమే ఉంది. అది ఇన్నోసెంట్లీ అన్న ఏం చేశారో ఏం చేపించారో ఆయనతో కానీ ఇది బ్యారల్స్ బ్యారల్స్ ఇంట్లో బ్యారల్స్ బ్యారల్స్ దొరికాయి అని పేపర్లో వేస్తున్నారు. ఇంకా ఏదేదో టెర్రరిస్ట్ అయిపోయినా
అంటే ఇక్కడ హైదరాబాద్లో దొరికాయని వేస్తున్నారా పేపర్లో?
అలా వేస్తున్నారు. ఇలా వేస్తే మీరు మా అన్నకి న్యాయం దొరకదు. ఇంకా పబ్లిక్లో కూడా ఏదో అగ్రెషన్ అని వచ్చేస్తుంది. మా అన్న ఇన్నోసెంటో ఇంటెన్షన్తో చేశాడో ఇప్పుడు దాకా అదే తెలియలే. ఇప్పుడు ఇలా ఇలా న్యూస్లు వేస్తే మనం మా అన్నకి న్యాయం ఎలా దొరుకుతుంది? మనం మీడియా పని ఏంటంటే ఎలాగైనా సరే నిర్దోషికి న్యాయం కావాలి అని మీడియా పనిచేయాలి.
అన్న, ఇక్కడ ఇంకొకటి, అంత పెద్ద ఉన్నత చదువులు చదువుకున్న మీ అన్నగారు అంటే డాక్టర్ అయ్యుండి కూడా అసలు బిజినెస్ డీల్స్ ఎందుకు ఒప్పుకుంటున్నారు?
కాదు, అదే మా అన్నకేమో డాక్టర్ అయ్యారు పబ్లిక్ కోసం, ఆయన కోసం, కానీ అన్నకి బిజినెస్ అంటే ప్యాషన్. అయితే ఇప్పుడు దాకా ఫ్యామిలీ కోసం, ఇంటి రన్ చేయడానికి, ఫ్యామిలీ రన్ చేయడానికి ఈ డాక్టరీ చేశారు. కానీ ఆయనకి కొంచెం బిజినెస్ కూడా మనకి తెలియాలి, బిజినెస్ కూడా మనం చేయాలి అని ఆశతో 2 సంవత్సరాల నుంచి అది ఏదేదో చేస్తున్నారు. చిన్న చిన్న జ్యూస్ పాయింట్ అది చేశారు కొంచెం. తర్వాత బిర్యానీ హోటల్లో కొంచెం అది పార్ట్నర్షిప్ చేసుకున్నారు. అదే ఇక్కడే హైదరాబాద్లోనే అత్తాపూర్లోనే చేశారు. తర్వాత ఏమో అదే బిజినెస్ బిజినెస్ అని మైండ్ సెటప్లో ఎవరికి తెలిసిపోయిందో తెలియదు, ఏ టీంని ఏ గ్రూప్ని తెలిసిపోయిందో, ఈయన డాక్టర్ కూడా ఇంకా బిజినెస్ బిజినెస్ చేస్తున్నాడు అని ఎవరికి తెలిసిందో కానీ మస్తు కాల్ చేసి ట్రాప్లో పడేశారు.
గుజరాత్ ఎప్పుడు వెళ్ళారు మరి మీ అన్న?
గుజరాత్ వెడ్నెస్డే ఆఫ్టర్నూన్ ఇక్కడ నుంచి బయలుదేరారు.
ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
అదే ఫోన్ కాల్, అది బిజినెస్ డీల్ కోసం అది తయారు చేసామని చెప్పారు కదా. అయితే అది మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి కదా, డెలివరీ చేయడానికి వెళ్ళాలనుకుంటా. అక్కడ వెళ్ళిన తర్వాత ఇది డెలివరీ చేసేసారు. అమౌంట్ ఇచ్చాలనే టైంకి ఇది మొత్తం జరిగింది.
అంటే ఇదేదో డిజిటల్ స్కామ్ అని చెప్పేసి ఫ్రాడ్ లాగా అనుకున్నారంట కదా చాలా మంది.
అవును, అదే కాదు, నాకే 8 సాటర్డే నాకు ఫోన్ కాల్ వచ్చింది. నేను మీ అన్న పేరేంటంటే ATS control నుంచి నాకు ఫోన్ వచ్చింది కాల్. అయితే వాళ్ళు చెప్పారు మీ అన్న పేరేంటి అంటే నేను డాక్టర్ సయ్యద్ అహ్మద్ అంటే కన్ఫర్మ్ మీ అన్న మా రిమాండ్లో ఉన్నారంటే నేను డిజిటల్ ఫ్రాడ్ అనుకున్నా. ఇప్పుడు ఇవాళ అలాగే వస్తున్నాయి కదా, మీ తమ్ముడు పేరేంటని చెప్పి వాళ్ళు మా రిమాండ్లో ఉన్నారు, ఇంత డబ్బులు ఇవ్వండి అని చెప్తున్నారు కదా, అదే అనుకున్నా. కానీ మాట్లాడతారా అని అడిగారు. నేను మాట్లాడతా అన్న. మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చేసింది, అది మా అన్నే, ఇది ATS control రూమే అని. తర్వాత మొత్తం ఇది లైఫ్ ఇలా టెన్షన్లో వచ్చేసింది. ఇంకా
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.